అంతా బ్రాందిమయం, ఈ రూమంతా విస్కిమయం, ఈ రూమంతా వైనుమయం. ఆహా, ఇలా కుమ్ముడే ఓసి మిమ్మల్ని చూసి నేను ఇలా వేస్తానే ఫుల్గా జోసి, నా గ్లాసులో పోసి కడుపులో వేసి మిక్స్ చేస్తానే చూసి నా ఫ్రెండ్స్ కలగనమాట.
ఏ ఏ ఏ ఏ హలో హలో హలో, ఆగు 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 ఆగు.
ఒరే సురేష్, రమేష్,
ఊరికి ఫోన్ చేస్తున్నావు, ఏం ఒర్రుతున్నావు, ఏడికి వచ్చినావు, అర్థమవుతుందేమన్నా?
నువ్వే అడుగుచ్చినవరా బాబు. ఓసీ పార్టీకి నన్ను డైరెక్టర్ పిలిచిండు.
నేనే.
వచ్చిన వీడికి వచ్చేవారికి అది కాదు అన్ని పార్టీలు పెట్టిండు. మరి నేను ఒక్క అన్ని తాగలే కదా, అందుకనే మా
అన్నా అన్నా
హలో హలో,
దోస్తులను పిలుపుతున్నా.
నేనే డైరెక్టర్, నేనే డైరెక్టర్, నేనే డైరెక్టర్.
ఆగి జర్ర ఆగు, జర్ర ఆగు. డైరెక్టర్ అయినా నేనే.
Heroine
heroine
heroine heroine heroine కాదు,
heroine మరి ఇది కాదేది?
హెరాయిన్ ఏంది? హెరాయిన్ హీరిగాడు ఊడు, ఆడు మీ ఇంటి పక్కన ఉన్నాడు కాదు, హీరిగాడు ఊడిడా.
హీరోయిన్ పిలిచినప్పుడు నువ్వు నువ్వెట్లా సినిమా
అది heroine
hero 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 అంటుండు,
తీసినావా?
హెరాయిన్ హెరాయిన్ ఏంది?
హీరో అంటున్నాడు, హీరో అంటుండు,
ఆమెనా హీరోయిన్? ఆమె హెరాయిన్ కాదు.
హీరోయిన్ మరి ఇది
హీరిగాడు అంటే ఊడు. ఏం దాకా వచ్చినావు అసలు?
హీరో అంటుండు కావచ్చు.
హీరో అంటున్నా.
హీరో,
ఈడే హీరో.
నేనే హీరోని.
నువ్వు హీరో, నువ్వు హీరోయిన్.
చూడలే టీజర్?
నువ్వు
మొన్ననే రిలీజ్ అయింది, ఇచ్చి పడేసిన మొత్తం చూడలేను.
మరి ఇస్తే నాకు ఎలాగా ఉంది?
నైంటీ ఎంఎల్ వేస్తే ఏడ చూస్తావు?
నైన్టీ ఎంఎల్ ఎందుకైతే మనం వేస్తే ఫుల్లే.
ఫుల్ వేసినా చూడరు కదా.
అవును, నువ్వు డైరెక్షనా?
అవును డైరెక్టర్ నేనే. అరే ఏంద్రా, I'm feeling awkward bro.
అరే మరి OC party అని పిలిచినా కదా భయా, ఓసీ ప్రమోషన్ అన్నావు కదా.
What is what is this? అవును ఓసీ ప్రమోషన్ సినిమా గురించి మాట్లాడతాను పిలిచిన, మందు బాటల గురించి, ఎంసీలు ఓసీలు ఈ దీని గురించి మాట్లాడతాను
అవును, మరి
సినిమా గురించి మాట్లాడుకుందాం మనం.
పిలవలే, అర్థమైందా? సినిమా గురించి మాట్లాడు నువ్వు. మనం మాట్లాడుతుంటే నిజంగా తాగొచ్చు ఏంది?
అదలా పడుతున్నావా? నా టైం ఏ ఏ
నిజంగా తాగొచ్చు ఏంది? ఏంది
ఏ ఆగు,
ఏంది నువ్వు ఓపిసేది?
ఏంది ఏంది ఏంద్రా ఇది?
అట్లా కాదు, నువ్వు ఎందుకు ఆగం చేస్తున్నావు?
ఏంది ఏంది?
నువ్వు ఓసీ పార్టీ అంటే వచ్చిన నేను, లేకపోతే రాకపోతే ఇక్కడికి.
ఓసీ పార్టీ మేమెందుకు పిలుస్తాం నిన్ను?
అరే మరి పార్టీ ఎందుకు పెట్టా ఇక్కడ?
నిన్నెందుకు పిలుస్తాం?
ఆగు కదా అన్నా.
ఓసీ మూవీ ప్రమోషన్ గురించి
నువ్వు పెద్ద డైరెక్టర్ బిల్డప్ ఇస్తున్నాను ఇక్కడ.
అన్నా అన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏంది నువ్వు? ఏంటిది ఒక్క నిమిషం ఉందా?
నువ్వు మా డైరెక్టర్ మీదకి ఎందుకు లేస్తున్నావు?
అదే ఎందుకు పిలిచిన ఇక్కడ నన్ను ఇక్కడికి?
ఓసీ మూవీ ఇంటర్వ్యూ చేద్దామని పిలిచినాం, ప్రమోషన్ చేద్దామని చెప్పి. నీకేం దాయిపిద్దామని పిలిచినామా?
నా టైం అంతా వేస్ట్ చేసి, ఏ నా టైం అంతా వేస్ట్ చేసిన నువ్వు
ఏంద్రా ఒర్రుతుండు, ఎక్కువ చేస్తున్నావు, ఏంది ఎక్కువ
ఏంది ఎక్కువ చేస్తున్నావు?
డైరెక్టర్ ఇక్కడ
చేస్తున్నావు? మెల్ల ఫస్ట్ ఫస్ట్ మెల్ల మెల్ల మాట్లాడు నువ్వు ఫస్ట్.
నువ్వు
అరే this out of minds dude, I'm feeling very bad.
కథలు పెడతారా? ఏ
ఏంద్రా అది?
నువ్వు ఎందుకు ఆగం చేస్తున్నావు?
అరే ఆగమైంది బాయ్, నా టైం అంతా వేస్ట్ చేసిన.
మా నువ్వు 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 సరిగా మాట్లాడు కదా.
ప్రమోషన్కి తాగొస్తారా? ప్రమోషన్కి తాగొస్తారా?
ప్రమోషన్ కాదు ఇక్కడ, ఓసీ పార్టీ అన్నాడు.
మరి మీకు చెప్పిరా?
ప్రమోషన్ డైరెక్షన్,
ఎవరు చెప్పారు? ఎవరు? ఆయన పేరు చెప్పు,
ఆయన పేరు డైరెక్టరే, ఆయనే చెప్పినావు.
ఆయన పేరు చెప్పు.
నాకు నాకు ఏం పేరు ఆయన పేరు?
అరే ఏంద్రా అది?
అసలు ఓసీ ఏంది, ఓసీ విధానం ఏంది, ఓసీ లెక్క నాకు చెప్పు. నీకు తెలిస్తే అడు.
అట్లా అట్లా అడుగు, మంచిగా అడుగు, అర్థమైందా? ఒర్ర
సినిమా అంటారా ఓసీ?
సినిమా నేను మంచిగా నేను హీరో, ఆమె హీరోయిన్.
ఏం పేరు? ఏం పేరు?
హరీష్ నా పేరు. హరీష్ బొంపల్లి నా పేరు.
మహేష్ పంపాలి.
బొంపల్లి.
ఓహో, మీ పేరు?
మాన్యా సలాది.
వా, ఆహా, మాన్య తలదియ.
మాన్యా సలాది.
అరే ఏంద్రా పేర్లను ఇట్లా గుంజు
సలాది.
నీ పేరు ఏం పేరా?
చేస్తాను. నా పేరు విష్ణు బొంపల్లి.
ఇద్దరు పంపాలా? విష్ణు బొమ్మ, విష్ణు బొంపల్లి, హరీష్ బొంపల్లి, మాన్య తలారి.
ఏడికి పంపుతావు? పంపాలి కాదు బొంపల్లి అది.
ఏదే
నీ పేరేంది?
మన పేరు రాజమౌళి జబర్దస్త్.
మ్మ్.
తాగబోత్
పెద్ద పేరే, మా సార్ పేరు పెట్టుకున్నా కాబట్టి ఏమనలేకపోతున్నా. రాజమౌళి గారి పేరు పేరు పెట్టుకున్నా కాబట్టి అది.
ఏమనలేవు. వెరీ గుడ్. నీ నీ సినిమా ఏంది, నువ్వేంది, నీ కథ ఏంది? నన్ను ఈ తాగుడని పార్టీ కానీ ఓసీ పార్టీని పిలిచి సినిమా అంటే సినిమా విషయం ఏందో చెప్పు నాకు.
సినిమా ఓసీ సినిమా ఇది.
ఓసీ అని ఎందుకు పెట్టుకున్నావే?
అరే నీ లెక్కనే పబ్లిక్ అడుగుతారు, అందుకే ఆ పబ్లిక్ క్యూరియాసిటీ గురించి పెట్టుకున్నాం పేరు.
అవును, నేను అడిగా. అరే తాగుబోతుల్లో ప్రెసిడెంట్ నేనే అనుకో. చెప్పు, ఓసీ అంటే అర్థం ఏంది?
నువ్వు మాట్లాడు కాదు, ఒక్క నిమిషం నువ్వు మాట్లాడు. ఆగమాగం లేవ్వకు, మీద మీదకి ఎందుకు వస్తున్నావు నువ్వు? మీద మీదకి ఎందుకు లేస్తున్నావు? ఖాళీ మాట్లాడు కదా, అప్పటి నుంచి చూస్తున్నా.
హలో, హీరోను సినిమాలా, ఇక్కడ రియల్ హీరో.
తాగిన తర్వాత హీరో ఎవరైనా హీరోనే తాగాక.
చెప్పు చెప్పు.
ఉమ్?
ఎలా ఉన్నా
అరే ఏంది ఏంది పైగలేశుడు ఏంది?
సూపర్ హీరోయిన్.
తాగినాక అందరు సూపర్గా అనిపిస్తారు మీకు.
ఇన్ని రకరకాల బాటిల్ పెట్టాడు. ఓసీ అది
అంటే ఓసీ అంటే ఏమనుకుంటున్నావు ఫస్ట్?
మనం
అరే ఏంద్రా ఇది ఇంటర్వ్యూ అని చెప్పినావు, నాకు తెలుసు అన్నావు, తాగొచ్చినవేంది చెప్పు.
ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. హలో, ఆగబా. ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్.
అయితే
ఓసీ తెలుసు, ఎంసీ తెలుసు, బ్లాక్ డాగ్ తెలుసు, ఓల్డ్ మంక్ తెలుసు, టీచర్ తెలుసు, సిగ్నేచర్ తెలుసు, జానీ వాకర్ తెలుసు.
దమ్మ ఖరాబ్ చేస్తున్నావు.
ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ చెప్పేస్తా. ఓసీ నాకు తెలియదా?
నువ్వు కాదు ఓసీ అంటే ఏమనుకుంటున్నావు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అబ్బా, ఏ లేట్ చేయకబా, నేను వేరే పార్టీకి పోవాలి. తొందర గ్లాస్ తెచ్చి పట్టి పోసాయి.
అరే ఏంద్రా ఏడికెళ్ళి తీసుకొచ్చినావు, తాగొచ్చిండు ఏంది?
ఏమన్నా
ఏంది బా ఇక్కడికి ఓసీ పార్టీని పిలిచి ఏమో డైరెక్టర్ సినిమా అని చెప్తే ఈయన డైరెక్టర్ అంటాడు, బూర్తి కుమార్ గారికి గుండ్రగుడు ఈయన డైరెక్టర్.
అరే
నాటకాలు చేస్తున్నావు? అప్పటి నుంచి చూస్తున్నా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
కూర్చో కూర్చో, చెప్తే విన్నావా?
డైరెక్టర్ కాదు, డైరెక్టర్ సార్ అనాల.
కూర్చో కూర్చో కూర్చో, సిట్ సిట్.
మెంటల్ వచ్చారు.
డైరెక్టరా?
Director sir, director sir.
Director sir.
సరే, ఓసీ సినిమా పేరు ఎందుకు పెట్టుకున్నావు మరి?
నేను
దారికి వచ్చి కొడుకు
అవునా, ఓసీ సినిమా ఓసీ ప్రమోషన్
నేను నీకు ఫస్ట్ నుంచి అదే నీకు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, ఓసీ అంటే మందు బాటిల్ పేరు కాదు. ఓసీ అంటే సినిమా అంటే నువ్వే నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అవసరమా ఇవన్నీ?
తాగితే ఇంకా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారా?
ఆల్రెడీ సినిమా సినిమా అని చెప్తానే ఉన్నా నీకు అప్పటి నుంచి.
నువ్వు ఏందల్లా
ఆయన హీరో,
ఏమో హీరోయిన్
ఆమె హీరోయిన్.
హెరాయిన్ కాదు, హీరోయిన్.
హీరోయిన్
ఆ.
ఈయన ఎదురు హీరో అని
ఆయననే హీరో
బాగానే స్ట్రాంగ్గానే ఉన్నాడు మనిషి.
ఉంటాడు. ఎందుకు ఉంటాడు హీరో కదా?
కొడతావా?
దిగిందా?
కొట్టిండు కదా, కొడతావా ఏంది?
కాదు, నోరుకి ఎంత అంత మాట్లాడకపోతే ఏం చేస్తాడు మరి?
అరే మరి ఓసీ అన్నాడు బ్రహ్మ.
నేను ఫస్ట్ నుంచి నీకేం చెప్తా అన్నా, ఇది ఓసీ అంటే తాగేది కాదు మందు, ఓసీ అంటే సినిమా పేరు అని చెప్తే నోరుకి ఎంత అంత మాట్లాడుతున్నా.
అరే ఈ బాటల కాడ తీసుకొచ్చి రూమ్ చూసినప్పుడు ఓసి మందు పోతున్నాను కూడా, లేకపోతే ఓసి సినిమా కూడా ఎవరైనా మందు బాటలో తీసుకొచ్చి సినిమా చెప్తానే?
నేను ప్రమోషన్ అని చెప్తానే ఉన్నా కదా, అందుకే నేను క్లారిటీ అని చెప్తున్నా, నువ్వే ఇంటలో నా మాట.
ఏ ట్విస్ట్ నాకు ఇచ్చింది నువ్వు.
నేను ఇయ్యాలి ఇష్టం, నోరుకి ఎంత అంత మాట్లాడితే ఇట్లానే ఉంటుంది మరి.
మరి ఓసి అని పేరు పెట్టావు,
అవును
మా ఇష్టం ఉన్న పేర్లు పెట్టుకుంటాం.
ఏం మందు పార్టీ
ఏంది ఇప్పుడు నవ్వుతావు?
సరే ఇక అయిపోయింది అయిపోయింది వదిలే వదిలే.
ఇది కాదు మేడం,
సరే ఇగో అయిపోయింది అయిపోయింది వదిలేస్తాం.
ఆ.
ఇప్పుడన్నా మనం స్టార్ట్ చేస్తాం.
ఒక్క పాట కూడా కూడా పోయినప్పుడు అయిపోయిందంటే
మళ్ళీ అట్లా మాట్లాడతావు, సినిమా గురించి మాట్లాడదాం.
మనవాళ్ళు లేచిపోతుంది. సరే, ఓసి అని ఎందుకు టైటిల్ పెట్టినావు?
సో ఇప్పుడు ఓసీ సినిమా ఏంటంటే మాది ఆ ఓసీకి ఒక ఫుల్ ఫామ్ ఉందన్నమాట. ఆ ఫుల్ ఫామ్ సినిమా చూస్తే అర్థమవుతుంది నీకు. ఓకే,
సినిమా చూసేదాకా చెప్పవా?
తెలియదు నీకు, సినిమా చూస్తేనే అర్థమవుతుంది. అది ఫైనల్ రెండు కార్డులు వస్తుంది ఓసీ అంటే ఏందని అర్థం.
ఓకే కదా.
అది
ఫైనల్లో చెప్తాను.
అంతే. దిగిందా? తాగింది అయిపోయిందా?
ఏ అయిపోయింది అయిపోయింది సినిమా ఇట్లా.
ఓకే, అది వచ్చిన దారి.
ఆహా, మరి సినిమాలో ఒక్కొక్క స్టెప్లు ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు నేను అనేది ఈ సినిమా ఎందుకు ఆ పేరు పెట్టావు, అసలు ఈ సినిమాలో ఉండే విషయం ఏంది, ఇందులో ట్విస్టులు ఏంది, ఇందులో సాంగ్స్ ఏంది, ఇందులో ఫైట్స్ ఏంది, ఇందులో ఉండే అసలు గోల్ ఏంది, అసలు ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాను? ఓసీ పెట్టుకుని ప్రపంచానికి ఓసీ తెలుసు, మరి ఈ ఓసీ ఎటువైపు తిప్పుతున్నావు?
అంటే నువ్వేమనుకుంటున్నావు ఓసీ అంటే?
ఓసీ అంటే ఆఫీసర్ చాయిస్.
అని నీకు ఓసీ అంటే ఆఫీసర్ చాయిసే, బట్ వేరే వాళ్ళకి మస్తు ఉన్నాయి.
యా,
ఓసీ అనే క్యాస్ట్ కూడా ఉంది కదా, అట్లెందుకు ఆలోచిస్తారు?
క్యాస్ట్ గురించి నాకు అవసరం లేదు.
అవసరం లేదు మరి. కాదు, నువ్వు ఈ వర్గానికి చెందిన మంద అవుతావు కాబట్టి నీకు ఓసీ అనేది ఒకటే తెలుసు.
అచ్చా ఇప్పుడు చెప్పు నువ్వు.
ఓసీ అనేది సినిమా పేరు.
మేము సినిమాది ఇదేంటంటే ఏం లేనోళ్ళు ఏదైనా గట్టిగా సంకల్పంతో ప్రయత్నిస్తే పెద్దగా ఎట్లా అవుతారని సినిమా అనమాట మా సినిమా. దాంట్లో సినిమా నిజంగానే అయిందా, పెద్దగా అయిందా లేదా, అయితే ఎట్లా అయిండు, ఎందుకు అయిండు, ఆ కష్టాలన్నీ చూపించిన అనమాట. ఎస్పెషల్లీ సినిమా కష్టాలు. ఎవరికైనా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో వాళ్ళు వెళ్తే ఎట్లాంటి కష్టాలు పడతారు, ఒకవేళ కష్టాలు పడి సినిమా హీరో అవుతాడా లేదా అనేది మా సినిమా టాపిక్ అనమాట.
అవును
ఇప్పుడు మామూలుగా పైసలు ఉన్న వాళ్ళ కొడుకులే హీరోలు అవుతారని ఒక ఉంది ఆడ జనాలల్లో, ఓకేనా?
అన్నా,
అన్నకు వచ్చినావు మళ్ళా చెప్పే
అది కాదే, ఒక్క సినిమా కొరకు విజన్, నేను కూడా సినిమాలు చేయాలి, ఒక హీరో కావాలి, ఒక ఆర్టిస్ట్ కావాలి, ఒక విలన్ ఆర్టిస్ట్ కావాలి అని అనుకునే వ్యక్తులు కోకోలు అన్న.
అన్న. అవును,
వాళ్ళకి ఈ సినిమా అందరి ద్రాక్ష లెక్క అవుతుంది కాబట్టి అలా కష్టాల్లో ఉన్న వాళ్ళకు నువ్వు ఒక దిక్సూచి లెక్క తీసిన సినిమా
అది పర్ఫెక్ట్, Thank you.
సూపర్. అవును, ఈ సినిమా కొంతమంది హస్తాల్లో ఉందని అనుకుంటారు కదా కొందరు.
అది అనుకుంటున్నారు కానీ కళ ఉన్నోడు ఆడు మట్టిలో ఉన్నా కూడా కళ ఉండి టాలెంట్ ఉండి ఉంటే తప్పకుండా పైకి వస్తాడు, అంతే.
నేను కూడా అంతేనా?
ఇప్పుడు
నాకు కూడా మస్తు ఉన్నది.
తాగితే రారు మరి, తాగితే రారు మరి.
ఏ ఏ టాలెంట్, తాగే తాగే టాలెంటా లేకపోతే ఫుల్ బాటిల్ టాలెంటా లేకపోతే ఏం టాలెంట్?
అబ్బా నువ్వే నువ్వు మాట్లాడుతున్నా నాకు నవ్వుతున్నావు. ఆ ఆటో ఫుల్.
కాదు, నువ్వు హీరోయిన్ చూసి అట్లా ఇట్లా ఎందుకు చేస్తావు అంత? ఏయ్ హీరోయిన్ చూసి అట్లా ఏ అంత పద్ధతి కాదు అది. మాట్లాడేటప్పుడు పద్ధతితో మాట్లాడు. మా సార్ పేరు పెట్టుకున్నాను అసలే.
సరే, ఆయన పెద్దల పేరు చెప్తే నేను అంత ఏం మాట్లాడలేను. ఏ ఆయన గొప్పోడు, చాలా గొప్ప పెద్ద మనిషి.
గొప్పోడు, చాలా పెద్ద గొప్పోడు, దేవుడు మాలాంటి వాళ్ళకు.
మాకు కూడా అరే ఆయన సినిమా బ్లాక్ బాస్టర్లే, ఏది తీసినా కుమ్ముడే, అమ్ముడు లెస్ట్ కుమ్ముడు.
అంతే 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 అంతే.
నువ్వు కూడా ఆ రేంజ్లో రావాలనుకుంటాను నేను.
Thank you, thank you very much.
అవును, ఈ సినిమాలో ట్విస్ట్ ఏంది? ట్విస్ట్ ట్విస్ట్లు ఏమైనా ఉన్నాయా?
చాలా ట్విస్టులు ఉన్నాయి ఇప్పుడు దీంట్లో.
ఎట్లా?
మనము సినిమా కష్టాలు కాకుండా స్నేహ బంధం అనేది చూపిస్తున్నాం. ఇప్పుడు మనం ప్రతిసారి బయట ప్రపంచం పోవాలంటే ఇంట్లో తల్లిదండ్రుల తర్వాత మనకు స్నేహితులే, అక్క చెల్లెల తర్వాత స్నేహితులే అనమాట.
అవును అవును.
సో ఆ బంధాన్ని చూపిస్తున్నాం అన్నమాట,
వా నువ్వు నువ్వు పేదోళ్లకు అంటే సినిమా అనే విజన్ ఉన్న వాళ్ళకు వాళ్ళకి అందం ద్రాక్ష లెక్కున్న దాన్ని ఎలా అందుకోవాలనే చూస్తాం.
ఒక రేంజ్లో చూపిస్తున్నాం ఆ బంధాన్ని. అవును.
రెండు, దోస్తనం, ఫ్రెండ్షిప్ కూడా ఇంక్లూడ్ చేసిన ఇందులో. అవును, నేను ఇలా పాటలు ఇట్లా పెట్టినా మంచిగా ఏమన్నా?
పాటలు ఉన్నాయి,
మరి సినిమాల గురించి అంటే వాళ్ళ సాంగ్ పెట్టినావా?
సినిమాల గురించి కూడా పెట్టినాం.
ఆహా,
మన పవన్ పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు అందరు ఫోటోలు ఇట్లా వెళ్ళి వెళ్ళి దేవుళ్ళ లెక్క కొలుసుకుంటారు అనమాట వాళ్ళు.
దేవుడు అంటే నాకు గుర్తొచ్చింది, పెద్ద పూట పెట్టావా?
ఏ హండ్రెడ్ పర్సెంట్ పెద్దనా లేకపోతే సినిమా ఇండస్ట్రీ పేరే స్టార్ట్ కాదు కదా.
ఎన్టీఆర్ రా.
మన ఇది ఫిలిం ఛాంబర్ పక్కకు ఎన్టీఆర్ విగ్రహం ఉంటుంది కదా, ఆడ షూట్ చేసినాం.
ఓహో, సూపర్. నువ్వు ఆయన అంటే నాకు చాలా ఇష్టం.
Thank you, thank you. అవునా? ఆయన దేవుడు.
చిరంజీవి గారు అన్న సూపర్ ఇష్టం నాకు.
సూపర్.
అసలు ఇక ఆయన
చిరంజీవి గారు కూడా, చిరంజీవి గారి పోస్టర్ కూడా ఉంటుంది సినిమాలో.
ఆయన నాకు సూపర్ ఇష్టం.
ఇంటర్వెల్ బ్యాంగ్లా ఇంటర్వెల్ బ్యాంగ్లా ఒక ట్విస్ట్ ఉంటుంది.
టీజర్లో చూసినావు కదా,
ఏంటది?
ఆ ట్విస్ట్ నువ్వు సినిమాకి వచ్చి చూడాలి. సో అది మొత్తము చిరంజీవి గారి దాంట్లోనే వెళ్తుంటుంది అనమాట.
ఏందది అంట చెప్తారు నీకు.
ఆహా, ఈ పాటలు మంచి అంటున్నారు.
అది
ఎవరు ఈ పాటలు చేసింది?
మన బోలే షావలి.
బోలే షావలి
ఓ బిగ్ బాస్ బోలే బోలే అంటే హీరో, హీరో అంటే బోలే.
బిగ్ బాస్ బోలే, హీరో అంటే బోలే.
అబ్బా సూపర్ అబ్బా. ఆయన మంచి అద్భుతమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్, చాలా క్రియేటివిటీ నేచర్ ఉన్నటువంటి, క్రియేటివ్ అప్పటికప్పట్లో క్రియేటివ్ చేస్తాడు, రాస్తాడు, ఆయన పాడతాడు, డాన్స్ చేస్తాడు, యాక్టింగ్ చేస్తాడు.
చాలా మంచి వ్యక్తి కూడా. క్రియేట్ చేస్తాడు, పాడతాడు.
అమ్మో ఆయన కాడ సర్వకళలు ఉన్నాయి. సూపర్, మంచిగా ఎన్నుకున్నావు. అవును, ఇలా ఫైట్లు గిట్లు ఏమైనా ఉన్నాయా?
ఫైట్లు మూడు ఫైట్లు ఉన్నాయి.
కావాల్సినటువంటి మెసేజ్ ఏమి ఇచ్చావు అంటున్నా నేను.
అదే చెప్పేది, మనకి ఏదైనా ఆశయం ఉన్నాయి మనం సాధించుదామని ఉన్నా అందరు పొరగాలు ఎట్లుంటారు, స్టార్ట్ చేస్తారు, వారంలో పోతుంది, రెండు వారాల్లో అయిపోతుంది, చల్లబడతారు.
అవునవును,
అట్లా కాకుండా పట్టుకొని తనలాడితే ఏదైనా కొట్టచ్చు అనేదే పాయింట్ ఆడ.
సూపర్.
Thank you.
కావాల్సిందేది నువ్వు ఒక గోల్ పెట్టుకొని దాన్ని నిరీక్షణగా దాన్ని వెంటబడి కష్టపడి ఏదైనా సాధించవచ్చు అని సూచించడం.
అంటే అంతరిక్షంలోకి వెళ్ళి తీయాలని ఒక షార్ట్ ఉండే అనమాట.
చెప్పినావు.
నేను డైరెక్టర్ కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు బేసిక్గా, అట్లా తీసారనమాట.
ఆహా,
అక్కడికి బాగా వచ్చింది.
ఇప్పుడు నువ్వేడున్నావు, నువ్వేడున్నావు ఇప్పుడు?
అంతరిక్షంలో ఉన్నావు నువ్వు కూడా.
కళ్ళు తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, నా చుట్టూ ఇన్ని బాటిల్ చూస్తే వేసినట్టుంది.
వా, మంచి గాయకుడు ఉన్నాడు.
ఇంకా రైట్.
మామూలు గాయకుడు కాదు, గాయమైన గాయకుడు.
మరి ఆలయాల పాటలు అందరి పాడుతున్నాం మంచిగా, మరి మా సినిమా పాట పాడవా?
లోన కొత్తగా దిగిందయ్య బ్యాచ్, ఇక ఫిలిం నగర్ రోడ్ల మీద షురువైందయ్య మ్యాచ్.
రోడ్లపై షురు అయిన batch
కిర్రు కిర్రు సైకిల్ రయ్యా, కారు ఎప్పుడవుతుంది భయ్యా.
ఎప్పుడవుతుంది?
అదే ఇదే మన అదే బోలేడవాడు అదిరిపోయింది పాట.
బోలే అన్న వాడిండు. అదే. Thank you, thank you.
ఓ అబ్బా, ఈ సినిమాలేనా అబ్బా. నేను ఈ పాటలు కానీ, సినిమాలో నువ్వు చెప్పే ట్విస్టులు కానీ, యువతకు ఉన్నటువంటి సంకల్పం కానీ, ఇందులో లవ్ ట్రాక్ కానీ, అన్నా ఫైట్లు కానీ అన్ని ఉన్నాయంటావు అన్న. ఎప్పుడు రిలీజ్?
జూన్ సెవెంత్ అన్న.
బా లేట్ చేసింది ఏంది?
లేట్ ఏముందే, నువ్వు నువ్వు అట్లా అంటావా?
రేపైతే బాగుండు కదా.
మా ప్రమోషన్ చేసుకోవద్దా మరి?
ప్రమోషన్ ముందు మందు అనుకున్నా కానీ ముందు మందు కాదు, ముందు మన సినిమా కావాలి నాకు.
Cinema O C O C June seventh.
OC ఎక్కడున్నావే?
June seven
ఇవ్వాలి మాకు జోసి. అబ్బా ఎప్పుడు భయ్యా? జూను సెకండా,
June seventh.
seventh seventh
June సెవెంతా?
సెకండ్ అనుకున్నా.
ఎందుకు ఎందుకు ఊగుతున్నావు? ఎందుకు ఊగుతున్నావు?
ఊగుడు అంటే నేను ఇద్దరు మందు తాగి ఊగా, కానీ ఇప్పుడు ఇందులో యువతకు love track, fights, twist, cinema గురించి ఇవన్నీ కలుపుకున్నారు.
ఆ. జోస్ వచ్చిందా?
ఒకటొకటి
మనం ఇంకో నైంటీ ఎంఎల్ వేసి రండి అడుగుతారు ఆటోమేటిక్గా.
ఇంకో నైన్టీ మినిట్స్ మీరు మీరే చెప్తారని నేను వస్తున్నా. ఇక్కడికి వచ్చారు తీర చూస్తే పార్టీ కాదు ప్రమోషన్.
మీరు ఏడండి ఆ, ఇందాక నుంచి డైరెక్టర్తోనే మాట్లాడుతున్నారు,
హీరోయిన్ హీరోయిన్ ఫీల్ అవుతుంది, హీరోయిన్ ఫీల్ అవుతుంది మాట్లాడలేదని.
చూసావా?
విజిల్ మాత్రం బాగా వేస్తున్నారు.
ఫీల్ అయినావా?
ఆ?
ఫీల్ అయినావా?
ఏ దేనికైతే
ఏమో మరి నన్ను చూసి ఫీల్ అయినావా?
ఏ చాలా హీరోలా ఉన్నారు మీరు.
ఆ ఫీల్ కాదమ్మా, ఫీలింగ్ వస్తుందా అని అంటున్నాడు.
ఆ ఫీల్ కదా, ఏమో ఫీలింగ్ వస్తుందా అని అడుగుతుండు.
కాదు ఏ, అదే
ఫీలింగ్ చూడ్డానికి బాగున్నాడా, ఫీలింగ్ నీకు ఫీలింగ్స్ వస్తున్నాయా అంటుండు.
అది ఇది అబ్బా నీతో డైరెక్ట్ చెప్తాడు మరి, నీతో డైరెక్ట్ చెప్తాడు మరి. తెలుసుకుంటున్నా అంటే నువ్వు బాగానే చేసినావు.
ఏంది ఏంది
ఏంది బాయ్?
నేను ఏం అడిగినా తెలుసుకొని నిజం చెప్తాడు ఆయన.
నే ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే, అంతవరకే అంతవరకే అంతవరకే.
అంతే. అబ్బో తెలుసులే అంతవరకుగా. మరి ఇందులో సాంగ్స్ ఎన్ని పెట్టినావు?
ఫోర్ సాంగ్స్ ఉన్నాయి మొత్తం.
Four songs.
రెండు ఆల్రెడీ యూట్యూబ్లో రిలీజ్ అయినాయి,
Okay,
మంచి రెస్పాన్స్ వచ్చింది.
బాగానే రెస్పాన్స్ వస్తుంది.
సూపర్.
ఇంకా టూ సాంగ్స్ రిలీజ్ అవుతాయి నెక్స్ట్ వీక్లో, ఈ వీక్లో.
మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళు
బోలే షావాలి
మర్చిపోయినావా?
మర్చిపోయినా?
మర్చిపోయినావా?
మీరు చెప్ మీరు చెప్తారా లేదా అని మళ్ళీ ఒకసారి చెప్పిద్దామని.
ఇందాకే చెప్పాం కదా బోలే షావలి అని. బా హే కవర్ సూపర్ సూపర్ కవర్ చేసిరు.
ఏ కవర్ చేయలే లే.
ఏ ఆ.
సిగ్గుపడతాడు.
అవును అవును, మరి పిలిచారుగా, మరి పార్టీ లేదా పుష్ప?
ఈ ఉన్నాయి బాటిల్ అన్ని చుట్టూ కొడితే బాటిలే,
ఉన్నాయి కదా బాటిల్, ఏ గట్స్ ఏ బాటిల్ కావాలంటే ఆ బాటిల్ తీసుకో,
మరి
నీ చుట్టూ కొడితే బాటిలే.
గడ బిల్లు కట్టేసిపో గంతే.
సక్సెస్ మీట్కి వేద్దాం, సక్సెస్
దేనికంటావు?
సక్సెస్ మీట్
సక్సెస్ మీట్కి వేద్దాం మరి
అంతవరకు వెయిటింగ్ చేయాల్సింది. ఎందుకంటే ఓసి నేను తాగేది ఓసి, మీరు పెట్టింది ఓసి. ఆ ఓసి గురించి తెలుసుకోవాలంటే మనం పోవాలి థియేటర్లో చూసి. అది చూడాలంటే జూన్ సెవెంత్కు
జూన్ సెవెంత్.
టికెట్ పోసి
వచ్చేదాకా చూసి అప్పుడు పోవాలి. అవును, ఓన్లీ యూతే పోతారా?
చెప్పండి అందరు అందరు
అందరూ
ఫ్యామిలీ?
కాదన్నా.
ఫ్యామిలీ అందరు చూడొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు గోల్స్ అనేవి అందరికి ఉంటాయి కదా, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఉంటాయి, మరి
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్,
అవునవునవును.
అందరు కనెక్ట్ అవుతారు.
నేను ఈ రోజు నుండి మందు మానేద్దాం అనుకుంటాను.
మెల్ల మెల్ల పోయేటప్పుడు.
మందు మానేద్దాం అనుకుంటాను.
అవునా, మంచి మంచి నిర్ణయం తీసుకున్నాం, మంచి నిర్ణయం తీసుకున్నాం,
అవునే,
మంచి నిర్ణయం తీసుకున్నాం.
మంచి నిర్ణయం.
మీకంటూ ఒక మంచి గోల్ ఉండి సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి
ఎంతమందికి చెప్పారు అలాగా మానేస్తున్నామని?
నేను తాగలేదు.
అవునా? ఓ my God, ఏం యాక్టింగ్, సూపర్ సూపర్. మంచి యాక్టర్లు ఉన్నారు మీరు, సూపర్.
మీరు మాకు కూడా అవకాశం ఇస్తే thank you.
షూర్, హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా నెక్స్ట్ సినిమా స్టార్ట్ అవుతుంది, hundred percent.
Super, excellent.
Thank you sir, thank you very much.
Actually ఈ సినిమా టీజర్ చూశాను. అసలు ఈ ఇందులో సాంగ్స్ కానీ ఎవ్రీథింగ్, ప్రతిదీ మూమెంట్స్, అంటే ఫైట్ సీన్ కావచ్చు, ఒక యూత్ గోల్డ్ కావచ్చు, ఆ, అంటే వాళ్ళకు ఉన్నటువంటి, అంటే ఈ రోజుల్లో ఒక అందని ద్రాక్ష అనుకునేటువంటి సినిమా విషయాన్ని ప్రతి ఒక్కరు టాలెంట్ ఉంటే చూ తీయొచ్చు, చేయొచ్చు, సినీ ఫీల్డ్ అందరికీ అందుబాటులో ఉంటుంది అని మీరు ఒక తెలియజేసి, అంటే యూత్కు ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్, అంటే not only ఒక సినిమా కాదు, ఇంకేదైనా సాధించవచ్చు అనుకుంటే అని అని చాలా అద్భుతంగా మీరు చాలా చక్కటి మెసేజ్ ఇచ్చారు.
ఉమ్. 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 మెసేజ్ ఎగ్జాక్ట్లీ ఇంకేదైనా సాధించవచ్చు వాళ్ళ రంగ రంగంలో ఏదైనా సాధించ thank you thank you thank you thank you thank you
heroine కూడా చాలా న్యాచురల్గా బ్యూటిఫుల్ ఉన్నది, హీరో గారు కూడా కట్అవుట్ సూపర్ అదిరిపోయింది. ఈ సినిమా మంచి సక్సెస్ సాధించి ఇంకా మీరు చాలామందికి అవకాశాలు ఇవ్వాలని డైరెక్టర్ గారు especially మీ అందరి ఎంటైర్ టీంకి ఆల్ the best చెప్తున్నా.
thank you thank you thank you thank you అండి.
ఇది జూన్ సెవెంత్కు థియేటర్లో release అవుతుంది
June seventh in
June seven.
కాబట్టి ప్రతి ఒక్కరూ థియేటర్లో చూసి ఆ, ఈ యూనిట్ మొత్తం అందరు బ్లెస్ చేయాలని నమస్కరించి తెలియజేస్తున్నా.
theatres.
మీ Jabardasth Rajamouli.
Thank you thank you very much thank you.
Thank you.
Super.